హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ మురుకుల రెసిపీ చేసి చూపిస్తున్నాను. అందరికీ తెలిసే ఉంటుంది, కానీ క్రిస్పీగా కరకరలాడే మురుకులు సింపుల్ ప్రాసెస్లో మరింత టేస్టీగా రావాలంటే ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా కనుక మీరు చేస్తే మీకు మురుకులు అన్నీ చాలా చాలా క్రిస్పీగా వస్తాయి, టేస్టీగా కూడా ఉంటాయండి. ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు బియ్యం పిండి తీసుకోండి. బియ్యం పిండి రేషన్ బియ్యం పిండి అయినా, ఇంట్లో మనం వాడుకునే రైస్ బియ్యం పిండి అయినా పర్లేదండి, లేదంటే బయట కొన్న బియ్యం పిండి అయినా పర్వాలేదు. 1 కప్పు బియ్యం పిండిని తీసుకోండి. 1 కప్పు బియ్యం పిండికి అదే కప్పుతో హాఫ్ కప్పు శనగపిండిని తీసుకోండి. ఒక కప్పు బియ్యం పిండికి హాఫ్ కప్పు కరెక్ట్గా సరిపోతుందండి శనగపిండి. మీరు మిల్లులో పట్టించుకునే పని అయితే 1 కేజీ బియ్యంకి పావు కేజీ శనగపప్పును వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అంత ఉప్పు, 1 లేదా 2 టేబుల్ స్పూన్ల బటర్ని వేసుకోండి. మీరు బట్టర్ కానీ లేదంటే ఆయిల్, నెయ్యి ఏదైనా వేసుకోవచ్చండి. ఆయిల్ వేసుకుంటే కొంచెం ఆయిల్ని వేడి చేసుకొని వేసుకోండి. ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. బట్టర్ అనేది పిండికి బాగా కలిసిపోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం పిండి ఈ విధంగా చేతితో తీసుకొని ముద్దగా కడితే ఇలా ముద్దగా ఫామ్ అవ్వాలి. అప్పుడే మనకి క్రిస్పీగా వస్తాయండి. మీకు గనక ఇలా ముద్దగా ఫామ్ అవ్వకుండా పొడి పొడిగా వస్తే మరింత బట్టర్ కానీ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నువ్వులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారము వేసుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వాముని ఈ విధంగా చేతిలోకి తీసుకొని కొంచెం ఈ విధంగా నలిచి వేసుకున్నారంటే మనకి మురుకుల ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుందండి. అలాగే డైజెషన్ కూడా బాగా అవుతుంది. ఇప్పుడు అన్నీ ఈ విధంగా వేసుకున్న తర్వాత పిండిలో అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు టేస్ట్ చేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి బాగా వేడి చేసుకున్న వాటర్ని వేసుకోండి. వాటర్ అనేది బాగా వేడి చేసుకోవాలండి. బాగా వేడిగా ఉన్న వాటర్ని మాత్రమే పిండిలోకి వేసుకొని కలుపుకోండి. వాటర్ అనేది ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసుకుంటూ ఈ విధంగా ఒక స్పూన్తోని కలుపుకున్నారంటే మనకి చేయి కాలకుండా ఉంటుందండి. ఈ విధంగా పిండిలోకి సరిపోయినన్ని వాటర్ని వేసుకోండి. ఈ విధంగా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాతనే మనం పిండి కలుపుకోవాలి, లేదంటే చేయి కాలుతుంది. ఈ విధంగా స్పూన్తోని వేడి నీళ్ళు మంచిగా పిండిలో బాగా కలిసేలాగా ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మూత తీసి ఈ విధంగా చేయితోని పిండిని బాగా కలుపుకోండి. మీకు గనక గట్టిగా ఉంటే మరి కొద్దిగా వాటర్ని వేసుకుంటూ సెమీ సాఫ్ట్గా కలుపుకోండి. పిండి అనేది మరి గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా సెమీ సాఫ్ట్గా కలుపుకోండి పిండిని. నేను చెప్పే ఈ పద్ధతిలో చేయండి, మీకు మంచి క్రిస్పీ మురుకులు వస్తాయండి.
చూడండి, ఈ విధంగా సెమీ సాఫ్ట్గా కలుపుకున్నాం కదా పిండిని. ఇప్పుడు ఈ పిండి తడారిపోకుండా ఉండడానికి దీనిపైన మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోండి. మనకి మురుకుల కోసం పిండి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మురుకులు వేయడానికి మురుకుల మిషన్ కావాలి కదా, దానికోసం ఇక్కడ నేను మురుకుల మిషన్ తీసుకున్నాను. దానికి ఈ విధంగా మీడియం సైజ్ హోల్స్ ఉన్న దాన్ని తీసుకున్నానండి. దాన్ని ఈ విధంగా మురుకుల మిషన్కి సెట్ చేసుకోండి. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత ఈ మురుకుల మిషన్కి లోపల ఆయిల్ని అప్లై చేసుకోండి. ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసుకుంటే మనకి పిండి ఎక్కువగా అతుక్కోకుండా ఉంటుందండి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని ఈ విధంగా తీసుకొని చేతిలోకి తీసుకొని దాన్ని ఈ విధంగా ఒక షేప్ లాగా చేసుకోండి. ఈ విధంగా పిండి షేప్ అనేది కొంచెం పొడవుగా చేసుకున్నారంటే మనకి మురుకుల మిషన్లోకి పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఈ విధంగా పిండిని చేసుకొని దీన్ని ఇప్పుడు మురుకుల మిషన్లోకి పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ మురుకుల మిషన్ని సెట్ చేసుకోండి. ఈ విధంగా టైట్గా సెట్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ వేసుకొని ఆ క్లాత్ పైన ఈ విధంగా మురుకుల్లాగా ఒత్తుకోండి. ఈ విధంగా రౌండ్ షేప్ వచ్చేలాగా మురుకులను ఒత్తుకోండి. ఈ విధంగా క్లాత్ పైన కానీ లేదంటే ఏదైనా కవర్ పైన కానీ మురుకులను వేసుకోవచ్చండి. మీకు ఆయిల్లోకి ఎన్ని సరిపోతాయో ఒక వాయికి వచ్చన్ని మురుకులను వేసుకోండి. ఈ విధంగా క్లాత్తో పట్టుకొని తీసుకున్నారంటే ఈజీగా వచ్చేసాయండి చేతిలోకి మురుకులు. ఇప్పుడు ఈ విధంగా మురుకులను తీసుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది మంచిగా వేడైన తర్వాత ఆయిల్లోకి సరిపోయినన్ని మురుకులను వేసుకోండి. స్టవ్ అనేది మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోండి. ఇవి వేసిన వెంబడే కదిలించొద్దండి. కొంచెం గట్టిగా అయిన తర్వాత ఇంకొక వైపు తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకునే కడాయి అనేది అడుగు మందంగా ఉండే కడాయిని తీసుకోండి. అప్పుడు మనకి మురుకులు మంచిగా ఫ్రై అవుతాయండి. మీ దగ్గర ఐరన్ ఉంటే ఐరన్దే పెట్టుకోండి. మనకి మురుకులు అన్ని వైపులా మంచిగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు అది ఫ్రై అయ్యేలోపు ఇంకొక వాయి కోసం ఈ విధంగా క్లాత్ పైన మురుకులను వేసి పెట్టుకోండి. మనం అవి ఫ్రై అయిన ఎంబడే తీసుకొని ఇవి వేసుకోవచ్చు. చూడండి, మురుకులు అనేది కొంచెం కలర్ మారి ఫ్రై అయ్యాయి కదా. మీకు కనుక డౌట్ ఉంటే వాటిలో ఉన్న నురుగంతా పోతుందండి. ఇలా నురుగంతా పోయిందంటే మనకి మురుకులు ఫ్రై అయిపోయినట్టు. ఇప్పుడు ఈ ఫ్రై అయిన మురుకుల్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న మురుకులను వేసుకోండి. స్టవ్ అనేది మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒకవైపు ఫ్రై అయ్యాక మరోవైపు ఇలా టర్న్ చేసుకుంటూ ఇలా మంచిగా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే ప్రాసెస్లో మిగతా మురుకులను కూడా చేసుకున్నారంటే మనకి కరకరలాడే మురుకులు రెడీ అయిపోయినాయండి. చూడండి, చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా, చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈ పండగకి తప్పకుండా ఈ మురుకులను ట్రై చేసి చూడండి. ఇలా చేసుకొని మంచిగా ఏ టైట్ ఉన్న డబ్బాలో పెట్టుకున్నారంటే మీకు నెల వరకు మంచిగా ఫ్రెష్గా నిల్వ ఉంటాయండి. టేస్ట్ కూడా అస్సలు మారవు. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.